కాకినాడ జిల్లా పత్తిపాడు సిఎస్సి దవాఖాన సిబ్బందులు చాలా స్ట్రిక్ట్ ఉన్నారు కదా ఎంత పని రాక్షసులు అంటే దావకాన్ల అందరూ మంచిగా అర్రలో కూర్చొని బాతాలు కొట్టుకునే అంత సిన్సియర్గా డ్యూటీ చేస్తున్నారట డిసిహెచ్ఎస్ స్వప్న మేడం దావకాన్లో సడన్ షేకింగ్కు పోయినప్పుడు డ్యూటీ డాక్టర్లు అందరూ ఒకటే రూమ్లో కూర్చొని మంచిగా ముచ్చట్లకు మూతులు చాపిరట అడ్డేటి మీ డీప్ డిస్కషన్ నేనేమన్నా డిస్టర్బ్ చేసినా కానివ్వండి కానివ్వండి అనుకుంటా మేడం పోయింది డాక్టర్లు షాకు మేడం రాకు ఇక డాక్టర్ రన్ రాను పెట్టి ఠాగూర్ సినిమాల చిరంజీవి సార్ లేక వాళ్ళ క్లాస్ ఇచ్చిందట మేడం డ్యూటీకి వచ్చిరా ముచ్చట్లు పెట్టుకునే తందుకు వచ్చిరా ఒక రాన్ లేదు స్టెటోస్కోప్ లేదు ఎవరికన్నా జ్వరం వచ్చో నొప్పనో వస్తే ఏం పెట్టి చూస్తారు ఇగో ఈ కంప్యూటర్ చూడు దీని మీద గిద్దెడు దుమ్ము పట్టింది ఈ దుమ్ము దులుపుకునేది తీరువాటం లేకుంటున్నారు మీ దవాఖానలో డ్యూటీలు వేసే ఇన్ఛార్జీ ఏం చేస్తున్నట్టు ఇదేం మీ కాలేజీలో క్యాంటీన్ కాదు పెట్టి గప్పాలు కొట్టుకునేది అందుకు ఇష్టం వచ్చినట్టు ఉంటామంటే కుదరది సస్పెండ్ చేసి ఇంటికి దొలుతా ఏమనుకుంటున్నారో ఇప్పటి సందన్న జర పని మీద ధ్యాస పెట్టుర్రీ డాక్టర్ల డిగ్నిటీని కాపాడురి అనుకుంటే ఇక మేడం గట్టిగానే సొట్లు పెట్టింది